ఉల్లాసంగా గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి విజ్ఞాన్ యూనివర్సిటీ భారత స్టార్ క్రికెటర్ సూర్యకుమార్ యాదవ్ భార్య దేవీష శెట్టితో కలిసి మంగళూరులో ఉన్న మరియమ్మ ఆలయాన్ని దర్శించుకున్నాడు ఆలయ యాజమాన్యం వారు వీరిని సాధారంగా ఆహ్వానించి సన్మానం కూడా చేశారు టీమిండియా ట్వంటీ వరల్డ్ కప్ గెలిస్తే ఈ గుడికి వస్తానని సూర్యకుమార్ యాదవ్ మొక్కుకున్నట్లు తెలుస్తోంది సూర్యకుమార్ వస్తున్న విషయం గురించి ముందుగానే సమాచారం ఉండడంతో గుడి చుట్టుపక్కల పోలీసులు ప్రత్యేక భద్రతను ఏర్పాటు చేశారు ಅದೇ ನಮಗೆ ಕಾಮಾರಿ ಬಿಡಿ ಇನ್ನ ಬೆಳಗೊಂದು ಬಿಡೋದು ಇದರಗೊಂದು ಅಸತ್ಯಿಯನು ಮುಗಿಯೇನ ಆನ್ನಿ ದೊಡ್ಡ ಕೈಯಲ್ಲಿ ಸಾರ್ವಜನ ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡೋಣ ಸಾಮಾನ್ಯ ఎవరి జన్మాంతరం గురించి సంబంధమైన కోర్టు ఉండట మనకి జన్మాంతరం సంబంధం ఏంటి కాబట్టి అట్లాంటి ఐరేదా నవయి ఇనిలే పరిధి అంటే దేవుని నామం ఏంటి ఇట్లా కూడా అదే ఉండట అంటేనా ఎంతే కూడా ఏంటి ఏంటి